ఫ్రెండ్స్, ఓటీటీస్ వచ్చిన తర్వాత లేదంటే సినిమా రిలీజ్ అయిన నెక్స్ట్ డేనో ఆ తర్వాతనో ఆన్లైన్లో వస్తుంది. ఒక సాధారణ వ్యక్తి థియేటర్కి పోయి సినిమా చూడాలంటే ఫస్ట్ అది ఏ హీరో సినిమా, లేకపోతే అందులో హీరోయిన్ ఎవరున్నారు, అందులో ఎవరు నటిస్తారు, ఇవన్నీ కాకపోతే దానికి డైరెక్టర్ ఎవరు, ఎవరి డైరెక్షన్లో వస్తుంది సినిమా అనేది మెయిన్గా చూస్తాము. అది చూసిన తర్వాత మనకు ఒక స్టార్ హీరో, ఒక స్టార్ హీరోయిన్, లేదంటే ఒక ఫేమస్ డైరెక్టర్ అయితేనే మనం ఆ సినిమాకు థియేటర్కి పోయి సినిమా చూస్తున్నాం. కానీ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చెప్పుకుంటున్న మహావతార్ నరసింహ సినిమా దాంట్లో ఏ హీరో లేడు, అంటే ఏ పర్సన్ కూడా అందులో నటించలేదు, ఏ హీరోయిన్ లేదు, ఎటువంటి ఎక్స్పోజ్లు లేవు. అది దేవుళ్ళ సినిమా.
సినిమా తీసేవాడికి ఆ దేవుడి మీద నమ్మకము లేదు.
అది కూడా ఆ మహావతార్ నరసింహస్వామి అవతారం కూడా మొత్తం యానిమేషన్ సినిమా. సినిమా మొత్తం యానిమేషన్, అంటే అందులో ఎవరు కూడా ప్రత్యక్షంగా నటించింది లేదు. పోనీ దీన్ని తీసిన డైరెక్టర్ ఏమన్నా స్టార్ డైరెక్టరా లేకపోతే ఫేమస్ డైరెక్టరా అంటే అతను ఎవరో కూడా తెలియదు. అతను ఇంతకుముందుకు ఏమైనా సినిమాలు తీసిండో కూడా తెలియదు. కాకపోతే ఈ సినిమాని బయటికి తీసుకొస్తున్నది కర్ణాటకలోని హంబోలే ఫిలిమ్స్. కేజీఎఫ్ లాంటి ఒక మంచి సూపర్ హిట్ సినిమాలు నిర్మించిన హంబోలే ఫిలిమ్స్ నుండి ఈ సినిమా వస్తుందని తప్ప వేరే ఏం లేదు. పోనీ సినిమాకు పబ్లిసిటీ చేసిరా అంటే పబ్లిసిటీ లేదు, ఏది లేదు. సైలెంట్ గా సినిమా థియేటర్లోకి వచ్చింది. ఇంతకు ముందుకు ఇట్లా కంప్లీట్ యానిమేషన్ మూవీస్ థియేటర్లో వచ్చి సక్సెస్ అయినాయంటే అది కూడా లేదు. కానీ ఈ సినిమా తీయడానికే ప్రొడ్యూసర్ దొరకకపోతే అతను ప్రొడ్యూసర్గా మారి ఆ డబ్బులను ఎట్లా సమకూర్చిండు, ఇప్పుడు ఎంత లాభం వచ్చింది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి. Thank you. జై నరసింహస్వామి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. సినిమా తీయాలనే సంకల్పంతో ఉన్న ఇల్లు, కారు, బంగారము, భార్య లండన్లో ఇంతకుముందుకు జాబ్ చేసి కొన్ని డబ్బులు జమ చేసుకుంది. ఆ పైసలని అన్నీ కూడా ఈ సినిమా కోసం పెట్టిండు. అంతేనా, అవి సరిపోకపోతే వేరే ఇన్వెస్టర్స్ దగ్గర అప్పులు తీసుకొని మరీ ఈ సినిమాకి ఇట్టిండు. మొత్తం ఈ సినిమా తీయడానికి 40 కోట్ల బడ్జెట్ అయింది. ఇలా కంప్లీట్ యానిమేషన్ సినిమాలు ఇంతకుముందు థియేటర్లో ఆడలేదు కాబట్టి ఎవరు కూడా ప్రొడ్యూస్ చేయడానికి ముందుకు రాకపోయేసరికి అతనే ఇట్లా ఉన్నాయి అన్ని అమ్ముకొని అతని మీద అతనికి ఉన్న నమ్మకం, సినిమా తీయాలనే సంకల్ప బలంతో ఈ సినిమాని తీసిండు. పబ్లిసిటీ కూడా ఏది లేకుండా సైలెంట్ గా థియేటర్లోకి వచ్చింది. ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తుంది సినిమా. సినిమా రిలీజ్ అయిన 30 రోజుల్లోనే 300 కోట్ల పైన కలెక్షన్స్ రాబట్టింది.
ఇది
సినిమాలో విజువల్స్ అయితే వేరే లెవెల్ ఉన్నాయి. నిజంగా నరసింహస్వామి వచ్చిందా అన్నంత భారీ స్థాయిలో ఉన్నాయి. అంత పర్ఫెక్షన్ తోటి రూపొందించిండు డైరెక్టర్ అశ్విని కుమార్. మామూలుగా ఇట్లా యానిమేషన్ సినిమాలు హాలీవుడ్ లోనే ఆడతాయి, మన దగ్గర ఆడతాయో ఆడాయో అనే ఒక డౌట్ అయితే ఉండేది. ఆ డౌట్ ని పటాపంచలు చేసేసి మొత్తం రికార్డులు కొల్లగొడుతుంది. ప్రస్తుతం థియేటర్లో సినిమా చూసే అభిమానుల అభిరుచి అయితే మారిపోయింది. ఏ సినిమాని ఆదరిస్తారు, ఏ సినిమాని కొనియాడతారు, ఏ సినిమాని చీకొడతారు అంటని చెప్పి అంచనా వేయలేకపోతున్నారు.
మూవీలో కాన్సెప్ట్ ఉంటే మాత్రం ప్రేక్షకులు ఖచ్చితంగా థియేటర్కు వస్తారు అంటని చెప్పి మరోసారి రుజువు చేసింది. ఈ యానిమేషన్లో వస్తుందా లేకపోతే నార్మల్గా వస్తుందా, స్టార్ హీరో ఉండా ఎవరున్నారు అనేది ఏది ఆలోచిస్తలేరు. సినిమా బాగుందా లేదా అనేది మాత్రం ఆలోచించి థియేటర్కి వస్తున్నారు. ఎక్కువ శాతం మౌత్ టాక్ తోటే థియేటర్కి వస్తున్నారు. దీనికి ఉదాహరణగా ఈ సినిమాని చెప్పుకోవాలి. అయితే హంబోలే ఫిలిమ్స్ అధికారికంగా ప్రకటించింది 300 కోట్ల రూపాయల బెంచ్ మార్కును చేరుకున్న తొలి ఇండియన్ యానిమేటెడ్ సినిమాగా మహావతార్ నరసింహ సినిమా చరిత్ర సృష్టించింది అంటని చెప్పి. కానీ ఈ సినిమా తీయడానికి డైరెక్టర్ ఎంత కష్టపడ్డాడు అంటే చెప్పి ఒక ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యిండు. డైరెక్టర్ అశ్విని కుమార్ మాట్లాడుతూ, నిజానికి నాకు దేవుడి మీద నమ్మకం అయితే లేదు. ఒకరు సంతోషంగా ఒకరు దుఃఖంతో ఎందుకుంటారు? ఈ దేవుడు అనేవారు ఎవరు లేరు. కొంతమంది కావాలని దేవుడు ఉన్నట్టు సృష్టించిరు అంటని చెప్పి అనుకునేవాడిని అంటని చెప్పి చెప్పిండు. అంతేకాకుండా మరి కొంతమందితోటి మూర్ఖంగా వాదించేవాడిని. కానీ భగవద్గీత చదివిన తర్వాత దేవుడు అనేవాడు ఏ రూపంలో అయినా వచ్చి మనుషులకు సాయం చేస్తాడు అనే ఒక భావాన్ని నమ్మాను. అందువల్లే భక్త ప్రహ్లాద కథను యానిమేటెడ్ గా తీయాలని నిశ్చయించుకున్నాను అంటని చెప్పి చెప్పిండు. ఈ సినిమాని తీయాలనుకున్నప్పుడు నా దగ్గర డబ్బులు లేవు. నా భార్య పెళ్లికి ముందుకు లండన్లో జాబ్ చేసి కొన్ని జమ చేసింది. ఆ పైసలతోటి సినిమాని స్టార్ట్ చేసిన. కానీ సినిమా అనుకున్నంత ఈజీగా అవ్వలేదు అంటని చెప్పి తర్వాత అర్థమైంది. తమ ఇల్లు, కారు, నగలు మొత్తం అన్నీ కూడా అమ్మినా ఈ సినిమా కోసం ఖర్చు పెట్టినా. అయినప్పటికీ ఇంకా సినిమా పూర్తి కాకపోవడంతో కొంతమంది ఇన్వెస్టర్ల నుంచి డబ్బులు తీసుకొచ్చి మరీ ఈ సినిమాను పూర్తి చేసి మేము పెట్టిన 40 కోట్ల బడ్జెట్ వస్తే ముందు అప్పులన్నీ తీరుతాయి అంటని చెప్పి అనుకున్నాము.
సినిమా పూర్తయిన తర్వాత అవుట్పుట్ చూస్తే చాలా బాగా వచ్చింది. దాన్ని చూసిన తర్వాత మాకు ఎక్కడో ఒక చిన్న కాన్ఫిడెంట్ అయితే వచ్చింది.
ఇప్పుడు సక్సెస్ఫుల్గా నడుస్తుండడంతో మా కష్టానికి తగ్గ ఫలితం దక్కింది. ఆ దేవుణ్ణి నమ్ముకొని నిజాయితీగా పనిచేస్తే మాకు ఎటువంటి ఆపద రానియడు అని చెప్పి ఈ సినిమా ద్వారా మాకు రుజువైంది అని చెప్పి అతను చెప్తున్నాడు. మొత్తానికి మహావతార్ నరసింహ మూవీ భవిష్యత్తులో యానిమేషన్ సినిమాలకు కొత్త దారి చూపింది అని చెప్పి హర్షం వ్యక్తం చేస్తుండు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.